హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ ఒక కేజీ చికెన్తో మన క్యాటరింగ్ స్టైల్లో నేను chicken fry ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. మరి ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఏంటో మీకు స్టెప్ బై స్టెప్ వివరంగా చెప్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. నేను ఇక్కడ ముందుగా chicken స్కిన్దే తీసుకున్నానండి. మీకు ఒకవేళ ఇష్టం అయితే మీరు స్కిన్లెస్ అయినా తీసుకోవచ్చు. నేను ఒక కేజీ chicken తీసుకొని శుభ్రంగా నీట్గా కడిగేసేసి నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఫ్రైకిలో కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. నేను ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు మనం కలపటానికి ఈజీగా ఉండాలి. సో అందుకని వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లోకి నేను ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువగానే పడుతుందండి మనకి. సో నేను ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి మనము. అలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న మన ఉల్లిపాయల్లో ఇప్పుడు పచ్చిమిరపకాయలండి. నేను ఇక్కడ ఒక పచ్చిమిరపకాయలను కూడా ఒక ఐదు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలను కూడా వేయించగానే ఇప్పుడు దీనిలోకి మనము అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి, అలానే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేయించగానే దీనిలోకి అప్పుడే మనము ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చాలా బాగుంటుందండి. దాంట్లో ఉంచే అరోమా కూడా చాలా బాగుంటుంది. అల్లం చిన్నులపాయ పేస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక మూడు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక కేజీ chicken కాబట్టి మనకి ఆ ఘాటుదనం కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ని ఉల్లిపాయల మిశ్రమంలో వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసేయాలి మనము. దానిలో ఉన్న పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించాలండి. అల్లం చిన్నులపాయ వేగగానే ఇప్పుడు ఇందాక కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ని మనము ఉల్లిపాయ మిశ్రమంలో వేసేసేయాలి.
ఇప్పుడు హై ఫ్లేమ్లో ఈ చికెన్ని మనము ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి. సో చికెన్ని మనము అటు ఇటు తిప్పుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి ముందుగా. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి పసుపు వేసేస్తానండి. ఒక స్పూన్ పసుపు వేసేసి ఇప్పుడు ఈ పసుపు మొత్తము చికెన్కి పట్టేటట్టు కలుపుతా మనము ఫ్రై చేయాలి. ఆ ఉల్లిపాయ, అల్లం చిల్లిపాయ పేస్ట్, పసుపు బాగా ముక్కలకి పట్టేసేటట్టు బాగా కలిపేసేయాలండి మనము. ఈ విధంగా మొత్తం బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత మనము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసేసి ఒక పది నిమిషాల పాటు మనము చికెన్ని మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తాను మీకు. చూసారా, చికెన్లో నుంచి వాటర్ అనేది బయటికి రావడం స్టార్ట్ అయింది. సో ఒకసారి మూత తీసేసి మొత్తం ఒకసారి కలిపేద్దాము. మనం చికెన్లో ఎటువంటి వాటర్ కానీ ఏం పోయకూడదండి. ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే మనము చికెన్ని ఉడకనివ్వాలి. సో ఒకసారి మొత్తం బాగా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకొని మనం ఇంకొక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము మగ్గనివ్వాలండి చికెన్ని. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఎంత వాటర్ వచ్చిందో చికెన్లో నుంచి. మనం ఎటువంటి వాటర్ పోయలేదు కదా. సో ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకోవాలి మొత్తం మళ్ళీ. ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారము, ఉప్పు అవన్నీ యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను కారం వచ్చేసరికి ఒక నాలుగు స్పూన్ల వరకు కారం తీసుకుంటున్నాను. అలానే ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు, జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వేయాలండి. నేను మా కారంలోనే ఉంటుంది కాబట్టి అవి ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయట్లేదు. సో ఇవన్నీ కారం వేసేసాను. అలానే మన ఫ్రైకి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే యాడ్ చేసేసేయాలి. నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసేస్తున్నాను. వేసేసి ఈ కారము ఉప్పు అనేది చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంది, మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి.
సో ఈ విధంగా బాగా కలిపేసేసుకున్న తర్వాత మనము ముక్కలన్నీ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గిన్నెకి మొత్తము కరెక్ట్గా వచ్చేట్టు సెట్ చేసేసుకొని మూత పెట్టేసేసుకొని మళ్ళీ మనము ఈ కారం అన్ని ముక్కలకు పట్టే వరకు ఒక ఐదు నిమిషాల వరకు మళ్ళీ మగ్గించాలండి. ఈ లోపు మనం దీంట్లో ఒక గరం మసాలా రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను ఎండు కొబ్బరి వచ్చేసరికి ఒక మూడు స్పూన్ల ఎండు కొబ్బరి, రెండు స్పూన్ల ధనియాలు, ఒక నాలుగు లవంగాలు, ఒక చిన్న చెక్క అండి, అలానే ఇలాచీ వచ్చేసరికి ఒక్కటి తీసుకుంటున్నాను. వీటన్నిటిని మనము గ్రైండ్ చేసుకోవాలి మెత్తటి పౌడర్ లాగా, వేయించకూడదు. అన్నీ పచ్చివే మనము గ్రైండ్ చేసేసుకొని మెత్తటి పొడి రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, చికెన్లో ఇంకా వాటర్ అనేది ఉంది, ముక్క కూడా ఉడికి ఉడికిపోయిందండి చాలా వరకు కూడా. ఒక ఇప్పటికే మనకి ఒక నైంటీ పర్సెంట్ వరకు chicken అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ నేను మీడియం సైజ్ టమాటాలు ఒక రెండు తీసుకొని సన్నగా కట్ చేసేసాను. అలానే గరం మసాలా అండి, ఈ గరం మసాలాలో సగం గరం మసాలా పౌడర్ అనేది నేను ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. సగం మటుకి నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. సో సగం వేసేసి ఇప్పుడు ఈ టమాటాలు ఆ గరం మసాలా చికెన్లో బాగా కలిసేటట్టు బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని టమాటాలు ఇప్పుడే వేసాం కాబట్టి టమాటాలు మగ్గే వరకు ఇంకొక ఐదు నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టే మగ్గించాలండి. టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి. ముక్క కూడా చూసుకోవాలండి. ముక్క కనుక ఉడికిపోయింటే మనం ఈ టైంలోనే సాల్ట్ కూడా చెక్ చేసేసుకొని ఒకవేళ ఏమైనా తగ్గినా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి ఎవాబరేట్ అయ్యే వరకు మూత తీసేసే మనం ఇంక ఇప్పుడు చికెన్ని మనము ఫ్రై చేయాలండి. ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి ఎవాబరేట్ అయిపోయింది, ప్లస్ ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి. సో ఫైనల్గా మనం ఇంకా మిగిలిన గరం మసాలా ఉంది కదా, ఆ గరం మసాలా పౌడర్ మొత్తం వేసేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా అండి.
చూసారా, కొత్తిమీర కూడా నేను కొంచెం ఇప్పుడు వేసేసి ఇప్పుడు ఆ ఫైనల్గా వేసిన గరం మసాలా ఈ chicken అంటే ఆ కొత్తిమీర ఈ chicken పట్టేటట్టు ఇప్పుడు మనము కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మనము వీటిని ఫ్రై చేయాలండి. చూసారా, ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేటట్టు ఇట్లా కలుపుతా ఆ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యే వరకు మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఫ్రై చేయాలి. లేదు మీకు గ్రేవీ కొంచెం లైట్గా కావాలనుకుంటే మనం ఇంక ఇప్పుడు ఆఫ్ చేసేయచ్చు. లేదు ఫ్రై లాగా కావాలంటే మటుకి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మనము ఫ్రై చేయాలి. చూసారా, చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయింది, ఆయిల్ అనేది బయటకు వచ్చేసిందండి చుట్టూరు. సో chicken అనేది బాగా ఉడికిపోయింది, ప్లస్ ఫ్రై కూడా అయిపోయింది. ఈ విధంగా మసాలా అంతా కూడా కింద నుంచి పైకి ఇలా తీస్తా ముక్కలకు పట్టేటట్టు బాగా కలపాలి. ఒక నిమిషం పాటు దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో బాగా కలపాలండి. సరే, మొత్తం కలిసిపోయింది కదా, కొత్తిమీర కానీ మసాలాలు అంతా కలిసిపోయినాయి. చికెన్లో ఎటువంటి వాటర్ కానీ ఏం లేదు, ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. సో మన chicken fry అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా మిగిలిన కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. మన chicken fry రెడీ అండి. చూసారా ఎంత ఈజీగా మనకి క్యాటరింగ్ స్టైల్లో నేను chicken fry ఎలా చేసుకోవాలో మీకు చూపించాను కూడా. అన్నీ కూడా మనం ఇంట్లో డైలీ మనం యూజ్ చేసే మొత్తం ఇంగ్రీడియంట్స్ అంటే ఎటువంటి మనం హడావిడిగా ఏం చేయనవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అనేది. మనం రైస్లోకి కనుక సైడ్ డిష్గా అంటే రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకొని సైడ్ డిష్గా ఈ chicken fry పెట్టుకొని తినచ్చు, లేదంటే చపాతీలోకి కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ chicken fry ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ. అయితే నా రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.